హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మా టెన్త్ యానివర్సరీ అన్నమాట. ఇంకా ఈవినింగ్ మా మమ్మీ వాళ్ళు సర్ప్రైజ్ ఇచ్చారు. ఎవ్రీ ఇయర్ అయితే మేము తిరుపతికి వెళ్తాము, కానీ ఇంకా ఈ ఇయర్ కుదరలేదన్నమాట. ఇంకా అందుకనే మా మమ్మీ వాళ్ళైతే సర్ప్రైజ్ ప్లాన్ చేశారు. అయినా మా మమ్మీ చాలా ఫీల్ అవుతుంది, ఎవ్రీ ఇయర్ మాతో ఉండరు కదా అని చెప్పేసి ఈ ఇయర్ ఉన్నామని చెప్పి హ్యాపీగా ఫీల్ అయ్యి ఇట్లా సర్ప్రైజ్ ఇచ్చారన్నమాట. మా తమ్ముడి ఐడియా ఇది. ఇంకా మా అన్నయ్య వదిన వీళ్ళందరూ కలిసి సర్ప్రైజ్ ఇచ్చారన్నమాట. చూసారు కదా, మా హస్బెండ్కి అయితే ఫుల్ ఫీవరు, అయినా కూడా ఇంకా వీళ్ళు ప్లాన్ చేసిర్రు కదా అని చెప్పేసి వచ్చాడన్నమాట. అస్సలు ఇంట్రెస్ట్ లేదు ఆయనకి, అయినా కూడా మాకు నచ్చింది సర్ప్రైజ్. చూసారా, మేము వచ్చే వరకు ఫాగ్ వెళ్ళిపోయిందన్నమాట, కొంచెం కొంచెం ఉండే. ఇంకా యానివర్సరీ అయితే స్టార్ట్ అయ్యింది. చాలా బాగా అనిపించింది. మాకు అసలు సెలబ్రేషన్స్ ఇష్టం ఉండదు, మా హస్బెండ్కైనా సరే నాకైనా సరే అంత ఎక్కువగా చేసుకోము. పిల్లలవైతే బాగా చేస్తాం, కానీ మావైతే కొంచెం ఏదన్నా టెంపుల్స్ అట్లా డెవోషనల్గానే వెళ్తాం అన్నమాట. ఇంకా ఎప్పుడు అట్లనే వెళ్తారని చెప్పేసి మా మమ్మీ ప్లాన్ చేసింది. చూసారు కదా, ఇంకా మా అత్తమ్మ వాళ్ళ ఫ్యామిలీ మీన్స్ మా అన్నయ్య వాళ్ళ అత్తమ్మ వాళ్ళ అన్నమాట. ఇంకా మాకు మేనోళ్ళే కదా, అట్లా దగ్గర చుట్టాలు, అందువల్ల ఇంకా అందరం కలిసి చేసుకున్నాం అన్నమాట. చూసారు కదా, మా హ్యాపీకి అయితే కొంచెం మా దగ్గరనే ఉంటుంది. మా జున్ను మాత్రం ఒక్క దగ్గర ఉండడు, రావడం రావడంతోనే ఆట స్టార్ట్ చేశాడు. చూసారా, పిలుస్తుంటే కూడా రావట్లేదు అస్సలు. ఇంకా కేక్ ఇట్లా క్యాండిల్ కనిపిస్తే మా పాప ఆగదు, నేనే చేస్తా నేనే చేస్తా అంటుంటుంది అన్నమాట. ఇంకా ఇక్కడనైతే పూల దండలు తెచ్చారన్నమాట. కానీ మంచిగా అనిపించింది అందరితో ఫ్యామిలీతో కలిసి చేసుకోవడం. ఇంకా ఆ రోజు మార్నింగే నేను ఎల్లమ్మ పండుగకి వెళ్ళేసి వచ్చానన్నమాట. ఇంకా ఈవినింగ్ ఇట్లా సెలబ్రేషన్స్ మంచిగా అనిపించింది నాకైతే. చూసారు కదా, ఇట్లా పూలదండలు వేసుకున్న తర్వాత ఇంకా స్టార్ట్ అయిపోయింది కేక్ కటింగ్. అదిగో మా పాపనైతే స్టార్ట్ చేసింది. మా జున్ను మాత్రం అస్సలు నా మాట వినడు, బయటికి వస్తే వాడు ఆట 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 మూడుంటే మంచిగా వాడే వచ్చి ఫొటోస్ దిగుతాడు. కాకపోతే నేను ఎక్కువ ఫోర్స్ చేయను, వాడి ఇష్టం అని చెప్పేసి. చూసారు కదా, మా అశ్వుకు కూడా కొంచెం ఫీవర్ ఉండే, అంటే నా అల్లుడు పెద్ద అల్లుడు, ఆయన కూడా వచ్చి ఇట్లా సెలబ్రేషన్స్ అంటే కొంచెం ఇష్టం అన్నమాట వాడికి కూడా. చూసారా, ఫైనల్లీ మా జున్ను అయితే వచ్చేసిండు. ఇంకా స్టార్ట్ చేసామన్నమాట.
మా హ్యాపీ చూడండి, ముందైతే చాలా భయపడేది, కానీ ఇప్పుడైతే తనే మ్యాచ్ బాక్స్తోని వెలిగిస్తుంది అన్నమాట. ఇంకా కేక్ కటింగ్ అయితే అవుతుంది. చాలా హ్యాపీగా అనిపించింది. మా హస్బెండ్కి ఫీవర్ వచ్చింది, ఏం చేయనేమో అనుకున్నాను, కానీ మా ఫ్యామిలీ అయితే నాకు సర్ప్రైజ్ ఇచ్చింది. చాలా బాగా అనిపించింది, చాలా చాలా హ్యాపీ అనిపించింది. అందరికీ thank you. చూసారు కదా, నేనైతే కొంచెం ఎఫెక్ట్ పెట్టినా చాలా మంచిగా అనిపించింది. ఇక్కడనైతే మాకు టెన్ ఇయర్స్ అయినా కూడా సిగ్గు మాత్రం పోలేదు, కొంచెం సిగ్గు పడుతూనే ఉన్నా నేను ఫొటోస్ దగ్గర. ఇంకా ఇక్కడనైతే కేక్ తినిపించేసుకున్నాం అన్నమాట. ఇంకా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే చాలా బాగా పెట్టారు. కావాలంటే పిక్స్ కూడా పెడతారంట, కానీ ఇంకా మాకు టైం లేకుండే కదా, సడన్ ప్లాన్. అంటే మేము వెళ్తామా వెళ్ళమా అని డౌట్లో ఉన్నాం కదా. ఇంకా మా తమ్ముడు వాళ్ళు కొంచెం కన్ఫ్యూజ్డ్ ఉండి ఒక సాంగ్ అయితే పెట్టిపించారు. అది కూడా మా పెళ్ళి ఆల్బమ్ సాంగే. కాకపోతే ఇంకా ఇక్కడ కాపీరైట్ పడుతుందని చెప్పేసి నేను స్క్రీన్ చూపించట్లేను. ఇక్కడ బెలూన్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, పిల్లలు అయితే మంచిగా ఆడుకుంటున్నారు అన్నమాట. ఇంకా కేక్ కటింగ్ అయిన తర్వాత పిల్లలకైతే తినిపించేసాను. ఇంకా మా హస్బెండ్ నేను కూడా కొంచెం కొంచెం పెట్టుకున్నాము. తర్వాత ఇంకా ఫ్యామిలీ మెంబర్స్తో పిక్స్ దిగుతున్నాం అన్నమాట. మా జున్ను అయితే అస్సలు రావట్లేడు, వాళ్ళ డాడీ పిలుస్తున్నా కూడా చూసారా అందరూ కాన్సన్ట్రేటింగ్ ఉంటే వాడు మాత్రం ఆడుతూనే ఉంటాడు. అది కూడా మంచిదే, కానీ ఒక్కొక్కసారి కోపం వస్తుంటుంది అన్నమాట. ఫో ఫ్యామిలీ పిక్స్లలో దిగకపోతే ఒక్కొక్కసారి వాడి మూడు ఉంటే వాడే వచ్చి దిగుతుంటాడు. చూసిర్రు కదా, మా హ్యాపీ అయితే మంచిగా హ్యాపీగా ఉందన్నమాట. మేము ఇట్లా ఉంటే హ్యాపీకి చాలా ఇష్టము. మేము హ్యాపీగా ఉంటే తను కూడా హ్యాపీగా ఉంటుంది అన్నమాట. వీడేమో చిన్నోడు కదా, ఇంకా తెలీదు. ఇంకా ఫొటోస్ దిగుదామని చెప్పేసి నిల్చున్నాము. ఒక్కొక్కసారి కరెంటు పోతుంది, అందుకని చూస్తున్నాం అన్నమాట. ఇంకా సాంగ్స్ చేంజ్ చేయడానికి కూడా మంచి యూట్యూబ్ అట్లాంటివన్నీ వస్తున్నాయి అన్నమాట. స్క్రీన్ ఏసీ ఉంది, అంతా బాగుంది. కావాలంటే మీరు కూడా బుక్ చేసుకోవచ్చు. ఇది హస్తినాపూర్లో ఉంది, అంటే ఓంకార్ నగర్ ఆ ప్లేస్లో ఉందన్నమాట. చూసారా, మా మమ్మీ మా డాడీకి అయితే మేము కేక్ పెడుతున్నాము. మా మమ్మీ అయితే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఇట్లా సెలబ్రేట్ చేయడం అంటే మా మమ్మీకి చాలా ఇష్టము. ప్రతి మ్యారేజ్ డేకి మేము అస్సలు ఉండము అంటూ ఉంటుంది అన్నమాట. అసలు ఏం చేసుకోరు మీరు అది ఇది అని అంటుంటుంది. ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట మా మమ్మీ.
ఇంకా కొంచెం ఫీవర్ ఉండే మా మమ్మీకి కూడా, అందుకనే కొంచెం డల్గా ఉంది. మా హస్బెండ్కి అయితే చాలా ఫీవర్ ఉంది, అయినా కూడా కొంచెం చూసారు కదా స్వెట్ వస్తుంది తనకి ఏసీలో కూడా, అంత ఫీవర్ ఉందన్నమాట. ఇంకా మా అన్నయ్య వదిన కూడా ఒక సర్ప్రైజ్ ఇచ్చారు మాకు. చూడండి ఎలా ఉందో కామెంట్ చేయండి. వీలైతే ఒక ఫోటో ఫ్రేమ్ అయితే ఇచ్చారన్నమాట. నాకైతే చాలా నచ్చింది.
टेररिस्ट ग्रुप से हो?
అది మా చిన్నల్లుడి బారసాల ఫంక్షన్ అన్నమాట.
टेररिस्ट ग्रुप? तुम्हारे पार्सल में जो ड्रग्स, पासपोर्ट, लैपटॉप्स मिले हैं, वो कहाँ भेजे जा रहे थे?
చాలా మంచిగా అనిపించింది అన్నమాట.
ये सब मेरा नहीं है सर। हम झूठ बोल रहे हैं, झूठ बोल रहे हैं हम। तुम्हारा आधार four three four two seven two का है?
ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి.
हाँ। इससे कई बैंक अकाउंट्स लिंक्ड है, मनी लॉन्ड्रिंग का भी केस है तुम पे।
చూసారా, ఈడు మా పెద్దల్లుడు అన్నమాట, అందుకే కిస్ చేస్తున్నా నేను. ఇంకా హాల్ అంతా ఎట్లా ఉందన్నమాట, డెకరేషన్ ఇంకా ఫ్లవర్స్ చాలా బాగుంది. చిన్న చిన్న సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా కొంతమంది పిల్లలతో టైం ఉండదు కదా, అలాంటి వాళ్ళు ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇట్లా ఎమర్జెన్సీ అట్లా ఉంటే ఇట్లాంటివి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంట్లో డెకరేటివ్ అంటే పిల్లలు పిల్లలు కొంచెం సపోర్ట్ చేయరు కదా, ఇంకా ఇట్లా చేసుకుంటే ఒక మెమొరబుల్ లాగా ఉంటుంది అన్నమాట. ఇంకా మా పిల్లలు అయితే అసలు ఆగేదే లేదన్నట్టు ఆడుతున్నారు, తగ్గేదే లే అన్నట్టు ఆడుతున్నారు. ఇదిగోండి మా తమ్ముడు, కొంచెం బ్లర్ ఉంది ఏమనుకోకుండా చూడండి, ఎందుకంటే కెమెరా I mean phone నా దగ్గర లేదు కదా, అందుకని చెప్పేసి అట్లా వచ్చిందన్నమాట. మేమైతే అందరికి కేక్ పెట్టిన తర్వాత కొంచెం డ్యాన్సులు అట్లా చేసామన్నమాట. ఇక్కడ యాక్చువల్గా సిక్స్ టు నైన్ టెన్ వరకు ఉండొచ్చు అన్నమాట, టైమింగ్ ఉంటుంది. ఇక చూసారా మా వదిన ఇంకా వాళ్ళ చెల్లి, వీళ్ళు మా చుట్టాలే అన్నమాట, అందుకనే మేము క్లోజ్గా ఉంటాం కొంచెం. ఇంకా ఇక్కడ ఫొటోస్ అయిన తర్వాత కొంచెం కూర్చొని మాటలు మాట్లాడుకోవడం అలాంటివి చేసామన్నమాట. ఫుడ్ కూడా కావాలంటే వాళ్ళు చేసిస్తారు, కానీ మనం ముందే చెప్పాలన్నమాట. లేకపోతే మనం బయటకు వెళ్ళి తినొచ్చు, తెప్పించుకోవచ్చు, అంత టైం ఉంటుంది. ఆ టైంలో మనం ఏమన్నా చేసుకోవచ్చు అన్నమాట. చూసారు కదా మా అన్నయ్య మా తమ్ముడు అన్నమాట. చూసారా అనుకోకుండా మ్యాచింగ్ అయిపోయింది, అదే నేను చెప్తున్నాను ఇక్కడ. చాలా క్యూట్గా ఉంది కదా ఈ మూమెంట్, చాలా బాగుంది. ఇంకా వీళ్ళు మా అత్తమ్మ మామయ్య అన్నమాట.
మా అత్తమ్మ కూడా సపోర్టింగ్ ఉంటుంది, ఇలాంటివి ఏమైనా చేసినప్పుడు ఎంకరేజ్ చేస్తుంటుంది మా మమ్మీ లాగానే. ఇంకా అందరం కలిసి ఒక ఫ్యామిలీ పిక్ తీసుకున్నాం అన్నమాట. లాస్ట్కి పిక్స్ కూడా యాడ్ చేస్తాను చూడండి. కానీ ఈ డే తర్వాత ఏమనిపించింది అంటే ఇలాంటి సెలబ్రేషన్స్ కూడా ఉంటే మంచిది అనిపించింది. ఎందుకంటే ఇవే కదా మనకు మెమరీస్. ఇప్పుడు పెళ్ళప్పుడు అంటే కొంచెం సిగ్గుతో ఫొటోస్ దిగము అట్లా ఉంటుంది. ఇంకా టెన్ ఇయర్స్ అయిపోయింది కదా, కొంచెం అదనేది పోతుంది అన్నమాట. మంచిగా అనిపించింది. ఇంకా పెళ్ళి తర్వాత చాలా రోజుల తర్వాత మేము సెలబ్రేషన్ చేసుకున్నాం. ఎందుకంటే మేము చేసుకున్నాము కానీ మంచి డెవోషనల్ ప్లేసెస్ అక్కడ చేసుకున్నాం అన్నమాట. ఫస్ట్ టైము ఫ్యామిలీతో చేసుకోవడం అన్నమాట. ఇంకా ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీ, ఈ మధ్య twenty five twenty fifth anniversary చాలా గ్రేట్గా చేస్తున్నారు అన్నమాట. ఇంకా అవన్నీ మెమరీస్ ఉంటే చాలా బాగుంటుంది మనకి. ఎప్పుడు హడావిడిగా ఉంటుంటాం కదా, ఇట్లాంటి సెలబ్రేషన్స్ వచ్చినప్పుడు చాలా మంచిగా అనిపిస్తుంటుంది. ఇంకా మా మమ్మీ, మా డాడీ, మా వదిన, మా అన్నయ్య స్క్రీన్లో కనిపించట్లేదు, ఎందుకంటే స్క్రీన్ పక్కకు ఉందన్నమాట. ఇంకా లాస్ట్కి పిక్స్ పెడతాను చూడండి. ఇంకా మమ్మల్ని కొన్ని ఫొటోస్ నేను రింగ్ ఇవ్వడం మర్చిపోయాను అన్నమాట, మా తమ్ముడు గుర్తు చేస్తున్నాడు. ఇంకా మా హస్బెండ్కి టూ రింగ్స్ ఉన్నాయి, ఏ డిజైన్ చేయించాలో నాకు అస్సలు అర్థం కాలేదు, అందుకని ప్లెయిన్గానే ఇచ్చానన్నమాట. కావాలంటే తను చేంజ్ చేసుకుంటాడని చెప్పేసి. మా హస్బెండ్ ఏమో నేను కట్టుకున్న శారీ నాకు గిఫ్ట్ ఇచ్చాడండి, బాగుంటే కామెంట్ చేయండి. ఇంకా తను ఇచ్చాడని చెప్పేసి ఆ రోజే కట్టేసుకున్నాను అన్నమాట. అంటే టూ డేస్ ముందు ఇప్పిస్తే ఇంకా రెడీగా ఉంది కానీ అని చెప్పేసి కట్టేసుకున్నాను. చూసిరు కదా, ఆయనకు అస్సలు ఓపిక లేదు, అయినా కూడా ఇంకా ప్లాన్ చేసిందే పిక్స్ కోసం అని చెప్పేసి కొన్ని ఫొటోస్ దిగాడు. నేను కూడా ఎక్కువ ఇబ్బంది పెట్టలేదు, చేతన అవ్వట్లేదు కదా అని చెప్పేసి. ఇదే అండి అండర్స్టాండింగ్ అంటే, వాళ్ళకు ఓపిక లేనప్పుడు మనం కూడా సర్దుకోవాలన్నమాట. అస్సలు ఓపిక లేదు చూడండి, చాలా ఫీవర్ వచ్చింది మా హస్బెండ్కి ఆ రోజు అయితే. ఫస్ట్ టైం ఇట్లా రావడము, ఓపిక లేకపోయినా ఇంకా మా కోసం అని చెప్పేసి వచ్చాడనమాట. ఇంకా పిల్లలు అందరం ఎంజాయ్ చేస్తాం కదా, అందరం కలుస్తాం కదా అన్నట్టు ఆయన కూడా కొంచెం ఓపిక తెచ్చుకున్నాడు అన్నమాట. ఇంకా మా వదిన అయితే బాగా ఎంకరేజ్ చేస్తుంది, పిక్స్ దిగండి అని చెప్పేసి. కాకపోతే మా హస్బెండ్కి ఫీవర్ వచ్చిందని నేనే చాలు చాలు అని చెప్తున్నా.
ఇంకా చూసారా, ఇక్కడ టెన్ ఇయర్స్ అయినా నేను ఎంత సిగ్గుపడుతున్నానో మా హస్బెండ్ ఫేస్ చూసి. అస్సలు నవ్వాగట్లే నాకైతే. ఇంకా మా మమ్మీ, మా డాడీ, మా అత్తమ్మ, మా మామయ్య, మా అన్నయ్య, మా వదిన ఇట్లా చాలా పిక్స్ దిగామన్నమాట. ఎందుకంటే ఈ డెకరేషన్కే కదా మనం డబ్బులు ఇచ్చింది, ఇంకా సో యూజ్ చేసుకోవాలన్నట్టు ఇంకా మేము కొన్ని పిక్స్ అయితే దిగినామన్నమాట. డెకరేషన్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఏదైనా చిన్న ఈవెంట్ ఉంటే ఓకే, ఒక ట్వంటీ మెంబర్స్ వరకు థర్టీ మెంబర్స్ వరకు అయితే ఓకే ఇది ప్లేస్. చూడ చూస్తారా, మా వదిన అయితే బాగా ఎంకరేజ్ చేస్తుంది పిక్స్ దిగమని చెప్పేసి. ఇక్కడ చూసారా, మా పాప అయితే ఎప్పుడు దిగుదామా, ఎప్పుడు ఖాళీగా ఉంటుంది ప్లేస్ అని చెప్పి చూస్తుంది. ఇంకా మా తమ్ముడు మా హ్యాపీ అయితే చాలా క్లోజ్ అన్నమాట, ఫ్రెండ్స్ లాగానే ఉంటుంటారు. ఇంకా వాళ్ళైతే పిక్స్ దిగుతున్నారన్నమాట. ముందు మా అన్నయ్యతో కూడా క్లోజ్గా ఉండేది, కానీ ఇప్పుడు అన్నయ్య పెద్దోడు అయిపోయింది కదా, పిల్లలు పుట్ట పుట్టిరని చెప్పేసి ఇంకా ఇప్పుడు వీడితో క్లోజ్గా ఉంటుందన్నమాట. చూసిర్రు కదా, ఆమంతలో ఆమెనే ఫొటోస్కి పోజెస్ ఇస్తుంది అన్నమాట. మనం చెప్పేదే లేదు. నాకు అనిపిస్తుంది మా చిట్టల్లి ఏంది ఇంత పెద్దగా అయిపోయింది అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇంకా అన్ని ఫొటోస్ అన్నీ అయిపోయిన తర్వాత మా అన్నయ్య మా వదిన అయితే డ్యాన్స్ చేస్తున్నారు. మా చిన్నోడు చూడండి ఎట్లా నవ్వుతుండో. అందరిది ఒకటి ఉంటే మా పిల్లలకైతే గేమ్స్ పిచ్చి. ఇక్కడ చూడండి జాయింట్ వీల్ ఉంది, అంటే బొమ్మ అన్నమాట, దాంతో ఆడుతున్నారు. ఇంకా మా జున్ను మా అశ్వగడికి అయితే ఫైటింగే ఫైటింగ్ ఉంటుంది. సేమ్ ఏజ్ పిల్లలు ఇంతే కదా, అస్సలు కాంప్రమైజ్ అవ్వరు. అందులోనూ బాయ్స్ అయితే అస్సలు అవ్వరు అన్నమాట. మా హ్యాపీ చెప్తే కొంచెం వింటారు, కానీ మా వదిన మా అన్నయ్య బాగా డ్యాన్స్ చేస్తారండి. అంటే సింగిల్ సింగిల్గా కూడా వాళ్ళు కొంచెం డ్యాన్సర్సే, మనం కొంచెం తక్కువే కానీ వాళ్ళు బాగా చేస్తారు. అందుకనే వీడియో తీస్తున్నా అన్నమాట. మేము కూడా చేసాము, కానీ వీడియో క్లిప్స్ మిస్ అయ్యాయి. అంటే ఇంతమంది ఉన్నాం కదా, ఎవరి దగ్గర వీడియోస్ ఉన్నాయో కూడా తెలియదు అన్నమాట. ఇంకా వాళ్ళు డ్యాన్స్ చేస్తుంటే మా పిల్లలు కూడా ఎగురుతున్నారు, అట్లా ఎగురుతున్నారు అన్నమాట. ఆ వీడియోస్ కూడా మిస్ అయ్యాయి. యాక్చువల్గా మా హ్యాపీ బాగా చేస్తుంది డ్యాన్స్, కానీ వీడియో మిస్ అయింది. ఇంకా వీళ్ళు చేస్తుంటే మా పిల్లలు కూడా చేయడానికి రెడీ అయిపోయారు.
మా అన్నయ్య చూడండి ఎంత బాగా చేస్తున్నాడో. ఇంకా పిల్లలు చూసారా, అన్నయ్య ఎగురుతుంటే వాళ్ళు కూడా ఎగురుతున్నారు. మా జున్ను కూడా. మా హ్యాపీ మాత్రం తనకి ఇష్టం వచ్చిన సాంగే, తను విన్న సాంగే చేస్తుంది. ఇంకా వేరే ఏమైనా కొత్త సాంగ్స్ ఉంటే అస్సలు చేయదు. ఇంకా ఇక్కడ రాఖీ సినిమాలో సాంగ్ వస్తుంటే మా అన్నయ్య చేస్తున్నాడు అనమాట. ఇంక ఇక్కడ సెలబ్రేషన్స్ అయిపోయినాక మేము తినడానికి హోటల్కి వచ్చామన్నమాట. హస్తినాపూర్లో ఒక హోటల్ ఉంటుంది, అక్కడికి వచ్చాము. ఇంకా మా మమ్మీనే బిల్ పే చేసింది, ఎందుకంటే సెలబ్రేషన్ మొత్తం మా మమ్మీయే చేయాలనుకుంటుంది అందుకని. ఇక్కడ చూడ ఇక్కడ చూసారా, ఈ అమ్మమ్మలు ఉంటారు కదా, వీళ్ళని తినిపించి తినిపించి చెడగొట్టేస్తారు. మా పాపనైతే మా మమ్మీ ఉంటే అసలు తినదు, తినిపించుకున్నదాకా వదలదు. ఇంకా ఇక్కడ తింటుంటే మా అశ్వ మా జున్ను మాత్రం ఆడుతున్నారు చూడండి, ఎట్లా ఆడుతున్నారో, దెబ్బలు తగిలినా పర్లేదు అన్నట్టు ఆడుతున్నారు. ఫుడ్ అయితే బాగుంది. నేను అనుకున్న హోటల్స్లో కొంచెం స్పైసెస్ తక్కువ ఉంటాయి కదా అని అనుకున్నాను, కానీ ఫుడ్ మాత్రం చాలా బాగుంది. ఇక్కడైతే కొన్ని పిక్స్ పెట్టాను, చూసి ఎంజాయ్ చేయండి. అంటే నాకు మెమరీ లాగా ఉంటాయి అని చెప్పేసి నేను ఇట్లానే పెట్టేసుకున్నాను అన్నమాట. నచ్చిన వాళ్ళు చూడండి. ఇక్కడైతే మా అన్నయ్య, మా వదిన అన్నమాట, మా తమ్ముడు. అందరికి తెలిసే ఉంటుంది. అంద మా తమ్ముడికైతే చాలా షై, ఫొటోస్ పెట్టొద్దు అంటాడు, కానీ పెట్టానన్నమాట. నా మెమరీ లాగా ఉండాలి కదా అందుకని చెప్పేసి ఇందులోనే యాడ్ చేశాను. ఇంకా మా అన్నయ్య, మా తమ్ముడు, అన్నయ్య వాళ్ళ అత్తమ్మ, మామయ్య, ఇంకా ఫ్యామిలీ పిక్ అన్నమాట. ఈ ఫ్యామిలీ పిక్లనైతే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగున్నారు. ఇంకా ఉంటుందని చెప్పేసి ఇది కూడా ఉంచాను. పిక్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. కొంచెం వీడియో క్లారిటీ లేదని చెప్పేసి ఎక్కువ ఫొటోస్ పెట్టాను అన్నమాట. పిక్స్ మాత్రం చాలా బాగా వచ్చినాయి. వీడియో ఏంటంటే పెట్టేసి అక్కడ పెట్టేసాము, చూడలే తర్వాత. ఇంకా వీడియో మొత్తం రికార్డ్ అయినాక చూస్తే కొంచెం బ్లర్ బ్లర్ వచ్చింది. అయినా కూడా మంచిగానే ఉందని చెప్పేసి పెట్టేశాను.
ఇక్కడనైతే ఇంకా చాలా పిక్స్ ఉన్నాయి, ఇందులో మంచిగా ఉన్న పిక్స్ పెట్టేశాను అన్నమాట. ఈ పోజ్ చూసారా, ఫస్ట్ హ్యాపీ, తర్వాత జున్ను, తర్వాత అషు, అందరు సేమ్ పొజిషన్లో ఉన్నారు. ఇక్కడ చూసారా, నాకైతే ఈ పిక్ బాగా నచ్చింది. మా జున్ను చూడండి, వాడికి ఎంత ప్రేమనో చిన్నోడంటే. చూసారా మా కిడ్స్ వాళ్ళు. ఈ పోజ్ అయితే జున్ను చూపించాడు, అందరు దిగారన్నమాట. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయిపోయింది. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బెల్లు అస్సలు మర్చిపోకండి.